Hello everyone, welcome back to my channel. అందరూ బాగున్నారు అనుకుంటున్నా, నేను కూడా చాలా బాగున్నానండి. సో ఇవాళ వీడియో ఏంటంటే Unboxing video. So thumbnail చూసి మీకు ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుంది. iPhone 16 Pro Max phone unboxing చేస్తున్నాం అనమాట. సో ఏంటంటే మా వారి ఫోన్ ఇది. పాపం మా వారి ఫోన్ చాలా రోజుల నుంచి ఇండియాలో ఉన్నప్పటి నుంచి అస్సలు పనిచేయట్లేదు. పాపం చాలా లైక్ పనిచేయట్లేదు అంటే బాగుంది ఫోన్ మాత్రం చాలా బాగుంది, బట్ మెమరీ అయితే అసలు సరిపోవట్లేదు. ఎందుకంటే మేము మా పిల్లల ఫోటోలు ఎక్కువ తీస్తుంటాము, వీడియోస్ ఎక్కువ తీస్తూ ఉంటాం కదా. సో ఈ ఫోను నిండిపోయింది, నా ఫోను నిండిపోయింది. గూగుల్ డ్రైవ్లో కూడా పెట్టాం, కానీ ఇంకా క్లౌడ్లో కొనుక్కోవాల్సి వస్తుంది. ఆ కాస్ట్ ఏదో ఫోనే కొనుక్కోవచ్చు కదా అని ఇంకా ఈ ఫోన్ పక్కన పెట్టేసి ఇంకా iPhone 16 Pro Max కొన్నారనమాట. సో మామూలుగా మా వారు ఎప్పుడైనా ఫోన్ కొన్నారంటే మెమరీ సరిపోక ఆ ఫోన్ నాకు వస్తుంది. సో ఈ ఫోన్ నాకు వస్తుంది అనమాట. ఇప్పుడు మా ఆయన ఇప్పుడు వీడియో తీస్తున్న ఫోన్ ఏంటంటే 13 Pro Max, అది మా వారు తీసేసుకుంటారు. సో ఈ ఫోన్ ఏంటంటే మా మామయ్యకి వెళ్ళిపోతుంది అనమాట. ఎప్పుడు అదే జరుగుతుంది. లైక్ మా వారి ఫోన్ తీసుకుంటే అది నేను తీసేసుకుంటాను, నా ఫోన్ మా వారికి వెళ్తుంది, మా వారి ఫోన్ ఏంటంటే మా మామయ్యకి వెళ్తుంది అనమాట. ఇప్పుడు ఈ ఫోన్ ఇండియాకి వెళ్తుంది. సో ఇప్పుడైతే ఈ ఫోన్ ఓపెన్ చేసి చూద్దాము. నేనైతే చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను. యాక్చువల్లీ నాకేంటంటే రోజ్ గోల్డ్ కలర్ అంటే చాలా ఇష్టము. రోజ్ గోల్డ్ కానీ ఈ గోల్డ్ కలర్ కానీ చాలా బాగుంటాయి. బట్ దీనిలో ఏంటంటే ఏదో కలర్ చెప్పారు మా ఆయన, ఏం కలర్ అది?
Desert titanium.
Desert titanium colour అంట. ఎలా ఉంటుందో చూద్దాము. సో ఫైనల్లీ మా వారే ఓపెన్ చేస్తున్నారు.
Can I see? iPhone.
So ఇలా ఉంటుంది అనమాట. సో డిఫరెన్స్ ఏంటంటే ఇక్కడ పైన కూడా వచ్చింది స్క్రీన్. మరి చూద్దాం, ఓపెన్ చేసి చూద్దాము ఎలా ఉంటుంది అనేది. సో ఇక్కడ కలర్ కూడా ఇచ్చారు కొంచెం చూస్తే, బట్ కలర్ ఏం తెలియట్లేదు. మరి ఓపెన్ చేసి అయితే చూద్దాం ఎలా ఉంటుంది అనేది.
ఇక్కడ ఇచ్చారా కలర్?
సో పైన డిస్ప్లే అయితే ఇలా ఇచ్చారనమాట. ఫోన్ ఓపెన్ చేసి చూద్దాం ఎలా ఉందనేది. వావ్, చాలా బాగుంది అసలు. సేమ్ నా దగ్గర ఇప్పుడు ఉన్న ఫోన్ లాగే ఉంది యాక్చువల్లీ.
అదే అది.
నాది 13 Pro Max ఎలా ఉందో అలాగే ఉంది కలర్ కూడా. సో 3 కెమెరాస్ వచ్చాయి, ఉంది. సో ఓపెన్ చేద్దామా?
Can I feel it?
And అసలు ఇప్పుడు ఇది ఫోన్ ఇచ్చారు. అండ్ ఈ బాక్స్లో ఇంకోటి ఏంటంటే సిమ్ తీసుకోవడానికి పిన్ ఇచ్చారు. అండ్ అలాగే ఈ చార్జర్ ఇచ్చారు.
ఓ చార్జర్ ఇది సి టైప్ లాగా వచ్చింది, డిఫరెంట్గా ఉంది. It's not like iPhone 13 ప్రోకు ఉన్న లాంటిది కాదు, ఇది డిఫరెంట్గా వచ్చింది pin, like charging point. And ఇది సిమ్. <laughs> ఇవి మా ఇంట్లో 4-5 దాకా ఉన్నాయి ఆల్రెడీ. సో ఇది ఒకటి ఎక్స్ట్రా.
ఎజెక్టర్.
అండ్ ఇక్కడ ఏదో మాన్యువల్ ఇచ్చారు.
There has to be a sticker.
No, మా పాప స్టిక్కర్ కోసం వెయిటింగు, వీళ్ళు స్టిక్కర్ ఇచ్చినట్లేరు. ఇదేంటో మాన్యువల్స్ ఇవన్నీ.
There has to be a sticker.
Yeah, they use to give sticker నాన్న, దేనికి ఇవ్వలేదు. సో ఇప్పుడైతే ఫోన్ ఓపెన్ చేస్తున్నా.
Wow, it's brand new.
అంత డిఫరెన్స్ ఏం లేదురా, సేమ్. సో సేమ్ అలాగే ఉంది.
Hi Siri.
అప్పుడే రాదు సిరి. ఓపెన్ చేద్దామా? ఆన్ చేయనా?
ఆన్ చేయి.
సో ఆన్ చేస్తున్నాను ఫైనల్లీ.
Namaskaram.
నమస్కారం అంటుందా? చూద్దాం ఏమో. నమస్తే అంటుంది ఇండియాలో. చూద్దాం ఏమంటుందో.
Namaste.
Hello అంటుంది.
Hello.
Hello ఏదేదో లాంగ్వేజెస్లో చెప్తుంది. నమస్తే ఉంటుందా లేదో చూద్దాం.
ఇంకా టచ్ చేసి ఇప్పుడు నమస్తే వస్తుంది.
China. అదే చేసేది. అన్ని చేద్దాం, అన్ని చూద్దాం.
హోలా
అంటే
నువ్వు చెప్తావు కదా హోలా అనేసి.
హోలా అని మర్చిపోయావు అప్పుడే.
బోంజోర్.
పంజా అంతేనా?
బోన్జోర్ అంతే.
హలో.
మళ్ళీ హలో. ఏంటిది
కంటిన్యూ గుడ్. అంత పెద్ద ఎందుకు నీకు?
Default looking for near by devices అంట.
యా.
సో ఫోన్లో అసలు డిఫరెన్స్ ఏమీ లేదనమాట. చూస్తున్నారు కదా, ఇది 13 pro max, ఇదేమో 16 pro max అనమాట. అసలు సైజెస్ మొత్తం same, measurements like length width అంతా, బట్ ఓన్లీ ఐలాండ్ డిస్ప్లే మాత్రం డిఫరెన్స్. లైక్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది మాత్రమే ఇక్కడ ఇక్కడ లైక్ చూస్తే టాప్లో. సో ఇది ఇది ఈ రెండు మాత్రమే డిఫరెన్స్ అనమాట. మిగతా యాజ్ it is same ఉంది. సో బ్యాక్ సైడ్ కూడా సేమ్, అసలు ఏమీ చేంజ్ అవ్వలేదు. కొంచెం కలర్ ఇది కొంచెం బ్రైట్గా ఉన్నట్టుంది, ఇది కొంచెం డల్గా ఉన్నట్టుంది అంతే. అండ్ కెమెరాలు కూడా సేమ్, మేబీ రెజల్యూషన్ డిఫరెన్స్ అయి ఉండొచ్చు, కానీ మిగతా అంతా సేమ్ టు సేమ్ ఉంది. సో ఇది 13 pro max, ఇది 16 pro max. So ఇప్పుడు ఇది మా ఆయన తీసుకుంటారు, ఇది నేను తీసుకుంటా. నేను వీడియో తీస్తున్నదేమో మా మామయ్యకి వెళ్తుంది అనమాట.
సో ఇవాళ వీడియో అయితే ఇది మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching. See you in next video. Bye.